హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఒక స్నాక్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. అది బ్రేక్ఫాస్ట్గా కానీ స్నాక్గా కానీ చేసుకొని తినొచ్చు, చాలా సింపుల్గా. నేను గ్లాస్ బియ్యం, స్టోర్ బియ్యం తీసుకున్నాను. ఈ గ్లా ఒక గ్లాసు కొలత, అలాగే ఇదే గ్లాసు హాఫ్ గ్లాసు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఈ రెండు ఆరు గంటల ముందు నానబెట్టుకోవాలి. పుణుకుల టైపులోని వేసి చూపించబోతున్నాను. నేను ఆల్రెడీ నానబెట్టుకున్నాను, ఆరు గంటల ముందు నానబెట్టుకున్నాను. ఇప్పుడు అవి మీకు చూపిస్తాను. గ్లాస్ బియ్యం నానబెట్టుకున్నాను, అలాగే హాఫ్ గ్లాసు సగ్గుబియ్యం కూడా నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రెండు కలిపి మిక్సీలోని మెత్తగా ఆడించుకోవాలి. వాటరు వేయకుండాను కొంచెం కొంచెంగా చూసుకొని వేసుకోవాలి. నేను మిక్సీ పట్టించుకొని చూపిస్తాను. రైసు వాటర్లో తీసేసి వడపోసుకొని వేసుకున్నాను మిక్సీలోని. అలాగే ఈ సగ్గుబియ్యం కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ రెండు కలిపి మిక్సీ మెత్తగా చేసుకోవాలి, చాలా మెత్తగా ఉండాలి. నేను మిక్సీ పట్టుకొని చూపిస్తాను. మిక్సీ పట్టుకున్నాను మెత్తగా. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోని వేసేసుకుంటున్నాను. ఇందులో ఏమేమి వేయాలో చూపిస్తాను. ఆనియన్స్ గుండగా తరుక్కొని వేసుకోవాలి. అలాగే క్యారెట్ తురుము కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి అది గుండగా తరుక్కొని వేసుకోవాలి. కరివేపాకు అది కూడా గుండగా తరుక్కొని వేసుకోవాలి. అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే జీరా ఒక స్పూన్ వేసుకోవాలి. సాల్టు తగినంత. ఇప్పుడు మొత్తం ఇది కలుపుకోవాలి. ఇది మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులో మేము ఏమి వంట సోడా కానీ ఏమి వేయట్లేదు, ఇలాగే వేసుకుంటున్నాం. చాలా సింపుల్ రెసిపీ ఇది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్ కింద చేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులో కొంచెం ఒక స్పూను రవ్వ, గోధుమ రవ్వ అంటారు చూసారా, ఉప్మా రవ్వ, అది వేసుకోవాలి. రవ్వ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడే మనం సాల్ట్ చెక్ చేసుకోవాలి, సరిపోతే వేసుకోవాలి.
సరిపోలేదు, కొంచెం వేసుకుంటున్నాను. మొత్తం ఇలా కలిపేసుకున్నాను. మనం వాటర్ ఏం కలపలేదు. ఆ మిక్సీలో వేసిన బ్యాటరీ ఆనియన్స్ ఇవన్నీ కలిపేయడం వల్ల ఈ థిక్నెస్ వస్తుంది. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం పునుకులు ఆయిల్ హీట్ ఎక్కాక వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇలా స్పూన్తోని ఇలా వేసేసుకోవాలి. కడాయిలోని ఎన్ని పడతాయి అన్నీ వేసుకోండి. మరి దగ్గర ఎక్కువ వేసుకోకండి, అంటుకుంటాయి. ఒకసారి ఇలాగా తిరిగేసుకోవాలి. ఏగిపోయి తీసేస్తున్నాను. అన్నీ ఈ విధంగా వేపుకోవాలి. రెండోసారి కూడా మళ్ళీ వేసుకుంటున్నాను పునుకులు. ఈ విధంగా అన్నీ వేసేసుకోవాలి. ఇవి కూడా ఏగిపోయి తీసేసుకుంటున్నాను. ఈ విధంగా ఏగాలి. స్టవ్ ఆపేసుకుంటున్నాను. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుంటాను.
అన్నీ ఈ విధంగా వేపేసుకున్నాను. సర్వింగ్ ప్లేట్లో తీసుకున్నాను. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ. ఇప్పుడు సమ్మర్కి పిల్లలు హాలిడేస్కి ఇంట్లో ఉన్నారు కదండి, మనం ఇలాంటి రెసిపీస్ అప్పుడప్పుడు పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు క్యారెట్ తినరు కదండి, అలాగే క్యారెట్ తురుము మనం ఇలాగా ఇలాంటి రెసిపీస్ చేస్తున్నప్పుడు మనం క్యారెట్ తురుము వేసిస్తే వాళ్ళు తెలియకుండా వాళ్ళు తినేస్తారు. నేను దీనికి చట్నీ ఉల్లి టమాటీ కలిపి చట్నీ చేశానండి. పల్లీల చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఈ చట్నీ చేశాను నేను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ చాలా తక్కువ లాగిందండి ఇది. యమ్మీ యమ్మీ పునుకులు, రైస్తోని సగ్గుబియ్యంతో కలిపి పునుకులు చాలా టేస్ట్గా ఉంది. బయట క్రిస్పీగా లోన సాఫ్ట్గా బాగా వచ్చాయి చూడండి. అలాగే రెసిపీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈవినింగ్ స్నాక్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ చేస్తే తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. నా వీడియో కానీ వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.